నమస్తే, welcome to L N R Health. నేను సహస్ర. ఈరోజు మనం ఐడిపిఎల్ సియాటిక్ అలాగే డిస్క్ బల్జ్ సెంటర్ లో ఉన్నాము. సో ఇక్కడ ట్రీట్మెంట్ ఎలా జరుగుతుంది, ఏంటి అనే విషయాలు మనం తెలుసుకుందాం. అండ్ ముఖ్యంగా dry needling ఈ మధ్య కాలంలో బాగా పాపులర్ అవుతుంది. సో పెయిన్ కి సంబంధించిన సర్జికల్ ట్రీట్మెంట్ ఇప్పటి వరకు చూసాం కాబట్టి నాన్ సర్జికల్ ట్రీట్మెంట్ అంటూ dry needling హైదరాబాద్ లో ప్రాముఖ్యంగా ప్రాచారంలోకి వచ్చినటువంటి ఈ ట్రీట్మెంట్ గురించి పూర్తిగా తెలుసుకోవాలి కాబట్టి సో ఈ క్లినిక్ రావడం జరిగింది. అలాగే డాక్టర్ గారితో ఉన్నాము. అలాగే వాళ్ళ పేషెంట్స్ తో కూడా మనం మాట్లాడదాం, అసలు ఎలా ఉంటుంది, వాళ్ళ వాళ్ళ యొక్క రిజల్ట్స్ ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళ మాటలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానికన్నా ముందు మనతో పాటు డాక్టర్ గారు స్పెషలిస్ట్ ఇన్ dry needling, అంతేకాకుండా ఎంపీటీ న్యూరో, మరి తనని అడిగి పూర్తిగా ఆ విషయాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం.
సో జనరల్ గా మిమ్మల్ని చాలాసార్లు కలవడం జరిగింది. సో ఈసారి అయితే మీ క్లినిక్ రావడానికి ఆ డైరెక్ట్ గా పేషెంట్స్ అంటే ఎట్లా ఫీల్ అవుతున్నారు ఏంటని తెలుసుకుందామని వచ్చాము. సో దానికన్నా ముందు మీతో మాట్లాడాలనుకుంటున్నాను సార్.
ఉమ్.
సో చెప్పండి, అంటే యాక్చువల్ గా ఇప్పటి వరకు మీరు ఈ క్లినిక్ స్టార్ట్ చేసి ఎంత కాలం అయింది, ఆ ఎంత percentage of people so happy with your treatment?
ఉమ్, నేను స్టార్ట్ ట్రీట్మెంట్ వచ్చేసి ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ట్రీట్మెంట్ చేస్తూ ఉన్నాను సక్సెస్ఫుల్గా. ఎవరైతే మన దగ్గరకు వచ్చి సంప్రదించారో అందరికీ చాలా సక్సెస్ఫుల్ పాజిటివ్ రిజల్ట్స్ వచ్చాయి. అందరూ కూడా చాలా రోజుల నుంచి బాధపడుతూ దీర్ఘకాలికంగా ఆ, ఆ, వాళ్ళ ప్రాబ్లం తోటి ఇబ్బంది పడుతూ అన్ని చోట్ల చూయించుకొని వాళ్ళకు ఉపశమనం దొరకకుండా ఆ, నా గురించి తెలిసి నా దగ్గరకు వచ్చి చూయించుకుంటున్న వాళ్ళు చాలా మంది ట్రీట్మెంట్ చేయించుకొని బాగా తగ్గించుకున్నారు, హ్యాపీగా ఉన్నారు. మళ్ళీ మళ్ళీ రికరెన్స్ కూడా లేకుండా ఉన్నారు.
ఉంది.
యా
సో ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి కూడా మంచి రిజల్ట్స్ రావడం చూస్తున్నాం అంటారా?
యా అప్పటి నుంచి కూడా మంచి రిజల్ట్స్ వస్తున్నాయి. ఎందుకంటే ప్రోటోకాల్, ట్రీట్మెంట్ ప్రోటోకాల్ పక్కగా ఫాలో అవుతాము. తర్వాత ట్రీట్మెంట్ కూడా బెస్ట్ ట్రీట్మెంట్, రిజల్ట్స్ చాలా బాగున్నాయి. ఇంకా అప్పుడు చిన్న చిన్న నొప్పులు వచ్చాయి, ఇప్పుడు ఇంకా పెద్ద పెద్ద నొప్పులతోటి బాధపడుతున్న వాళ్ళు వస్తున్నారు. చాలా క్రిటికల్ గా ఉన్నవి కూడా వస్తున్నాయి. అటువంటివి కూడా సక్సెస్ఫుల్ గా తగ్గించగలుగుతున్నాం.
ఈ పెయిన్స్ అనేవి అసలు ఎందుకు వస్తుంటాయి అంటారు జనరల్ గా? ఈ పెయిన్స్ గల కారణాలు ఏంటి?
ఈ పెయిన్స్ కు జనరల్ గా మనకు ఉన్న రుగ్మతల మొత్తం, ఇప్పుడు నెక్ పెయిన్ అంటే అక్కడ ఉన్న నరాలు పట్టేసేయచ్చు, లేకపోతే డిస్క్ బల్జ్ ఉండొచ్చు, సర్వైకల్ స్పాండిలోసిస్ ఉండొచ్చు, నడుము నొప్పి అంటే కనుక సయాటికా ఉండొచ్చు, లంబార్ డిస్క్ ప్రొలాప్స్ ఉండొచ్చు, డీజనరేషన్ వయసుతో పాటు అరిగిపోవడం ఉండొచ్చు, లేదా ఎవరైనా కింద పడ్డప్పుడు నొప్పి రావడము, ఇలా జరుగుతూ ఉంటాయి. పిక్కల నొప్పులు ఉండొచ్చు, ఆ తర్వాత షోల్డర్ జాయింట్ పెయిన్స్, ఇలా రకరకాల పెయిన్స్, మోకాల నొప్పులు ఉండొచ్చు. వీటన్నిటికీ సక్సెస్ఫుల్గా మనం ట్రీట్మెంట్ చేయగలుగుతున్నాం.
ఓకే డాక్టర్ గారు, అయితే మీ పేషెంట్ ఎవరైనా ఉన్నారా?
యా
వాళ్ళ ట్రీట్మెంట్ ఎలా ఉంది ఏంటో వాళ్ళతో ఒకసారి మాట్లాడడానికి కుదురుతుంది అంటారా?
యా ఖచ్చితంగా మాట్లాడిద్దాం.
ఓకే.
సరే పదండి, ఇప్పుడు వాళ్ళ పేషెంట్ ఎప్పటి నుంచో ట్రీట్మెంట్ చేసుకుంటున్నారంట, మరి తన మాటలో కూడా తెలుసుకుందాం ఎలా ఉంటుంది ఏంటండి. Let's go. నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే అమ్మ. మా పేరు రుక్మిణీదేవి.
రుక్మిణీదేవి గారు. సో రుక్మిణీదేవి గారు, మీరు ఏ పెయిన్ తో బాధపడే వాళ్ళు అసలు?
బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్ ఎక్కువగా పెయిన్ ఉండేది. ఇక్కడికి వచ్చినాము. వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత నైంటీ పర్సెంట్ తగ్గింది తగ్గింది.
అవునా? ఎలా ట్రీట్మెంట్ ఎన్ని సెక్షన్స్ తీసుకున్నారు?
నేను ఇక్కడికి మూడు సార్లు వచ్చాను. మూడు సార్లకి కన్నా నా అప్పుడు నైంటీ పర్సెంట్ తగ్గింది. ఇప్పుడు తగ్గిపోయింది.
మూడు సెలవులు తగ్గిపోయింది. అంటే ఇప్పుడు బ్యాక్ పెయిన్ ఒకటి, నెక్ పెయిన్ ఒకటి ఉంది కదా, దీనికి సపరేట్ మూడు, మళ్ళీ దానికి సపరేట్ మూడు.
బ్యాక్ పెయిన్ లేదు, అంతా కలిసి ఒకేసారి చేసినాం.
ఓకే, బ్యాక్ కి నెక్ కి ఒకటేసారి చేసుకున్నారు.
వచ్చా ఒకేసారి చేసిన.
ఓకే రుక్మిణి గారు, అసలు మీకు ఈ బ్యాక్ పెయిన్ నెక్ పెయిన్ రావడానికి కారణం ఏంటి? అసలు మీ ఉద్యోగం అది ఎట్లా ఉంటది అసలు?
నేను యాక్చువల్గా అయితే నాది పోలీస్ డిపార్ట్మెంటు. నేను అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నాను.
ఓ ఓ గ్రేట్.
స్టేషన్లో నేను ఎక్కువగా రికార్డ్ వర్క్ చేస్తూ ఉంటాను అనమాట.
అంటే ఎక్కువ కూర్చొని కూర్చొని
ఎక్కువ కూర్చొని రికార్డ్ రాసుకోవడము చేయడము, ఎక్కడ బయట ఎక్కువగా డ్యూటీస్ చేయరు, రికార్డ్స్ చూసుకుంటా ఉంటాను. దానివల్ల కూర్చొని కూర్చొని రాసుకోవడం వల్ల ఈ నెక్ పెయిన్, బ్యాక్ పెయిన్ ఎక్కువగా ఉంది. అయిన తర్వాత సార్ని కన్సల్ట్ అయ్యి త్రీ టైమ్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు కొద్దిగా రిలీఫ్గా ఉంది.
ఓకే. సో అంటే ఇప్పుడు మీరు ఎక్కువ కూర్చొని రాస్తూ ఉండడం వల్ల కదా, ఒకటే పని మీద ఉండేసరికి మనకి బ్యాక్ పెయిన్ కానీ నెక్ పెయిన్ కానీ వస్తూ ఉంటది.
బ్యాక్ పెయిన్ ఎక్కువ వస్తుంది
సో దానివల్ల మీకు ఇవి ఇలా వచ్చాయి. ఏ వయసులో వచ్చిందండి ఈ నొప్పి అంతా?
వచ్చేస్తుంది. ఈ వచ్చేసి నాకు ఉండబట్టి ఫోర్ ఇయర్స్ అయింది. అక్కడ ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటున్నా, యోగా చేయమన్నారు, ఎక్సర్సైజ్ అని చేసినా కూడా తగ్గట్లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ మా వారు ఇక్కడ సజెస్ట్ చేస్తే మా ఇక్కడ తెలుసుకొని ఇక్కడ తీసుకొచ్చారు.
సజెస్ట్ చేశారు.
తీసుకొచ్చి ఇక్కడ త్రీ టైమ్స్ చేయించారు. ఇప్పుడు కొద్దిగా నైంటీ పర్సెంట్ రిలీఫ్గా
ఇప్పుడు మీకు ఇప్పుడు ఏ నొప్పి లేదు, బ్యాక్ పెయిన్ కానీ నెక్ పెయిన్ కానీ?
ఉంది, అక్కడ ఉంది. అందుకోసం ఇంకొకసారి వచ్చినాము, ఇక్కడ చేయించుకొని పోతే నయం అయిపోయింది.
ఇంకా ఫైనల్ గా ఒకసారి చేయించుకుంటే బెటర్ అనిపిస్తుంది.
ఓకే.
ఫైన్ అండి. సో అండ్ ఇంకొకటి, ఈ మోకాలు నొప్పి అంటారు కదా, అట్లా మీకు ఏం రాలేదా?
మోకాలు నొప్పి లేదు, బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్, ఇవి ఎక్కువ ఎక్కువ మేము మా డిపార్ట్మెంట్లోనే ఎక్కువ నిల్చుకొని చేయడమే ఎక్కువ ఉంటుంది.
ఇవి రెండు మాత్రమే ఉన్నాయి. ఈ రెండింటి
కానీ మోకాలు నొప్పి లేదు, మెడ నొప్పి, బ్యాక్ పెయిన్ ఎక్కువగా.
ఇప్పుడు ఇక్కడ కాకముందు మీరు ఇంతకుముందు ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, ఏ హాస్పిటల్కి వెళ్ళారు, ఎట్లాంటి ట్రీట్మెంట్ ఉండేది?
చాలా చోట్ల చూయించినాను, కానీ మామూలుగా ట్యాబ్లెట్లు ఇచ్చేవాళ్ళు, ఎక్సర్సైజ్ చేపించేవాళ్ళు.
సర్జరీ ఏమైనా అన్నారా?
అయిన తర్వాత సర్జరీకి కూడా సజెస్ట్ చేసినారు, కానీ నేను చేయించుకోలేదు. ఆల్రెడీ నాకు రెండు సీజరీలు అయినాయి. మళ్ళీ ఇది చేయించుకుంటే నేను డిపార్ట్మెంట్లో నిలబడి చేసే డ్యూటీ ఉంటుంది కాబట్టి నాకు వద్దని చెప్పినాను. మా వాళ్ళకు దీని గురించి యూట్యూబ్లో సెర్చ్ చేసినప్పుడు తెలిసిందనమాట. తెలిసి ఇంకా అడ్రస్ కనుక్కొని వచ్చినాం.
రైట్ అండి, ఇప్పుడు మంచిగానే ఉన్నారు కదండి?
ఇప్పుడు మంచిగానే.
రైట్ అండి, thank you Rukmini గారు.
నమస్తే.